హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు BDR YouTube channel. Friends, మనకి ఈరోజు వీడియోలో మీరు చూసుకున్నట్టయితే ఫ్యాన్ యొక్క కండెన్సర్ గురించి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు వీడియోలో చేద్దాం ఫ్రెండ్స్. అయితే మనం ఈ ఆయిల్ కండెన్సర్లో ఏమేమి ఉంటాయి అనేది ఈ కండెన్సర్ అనేది కట్ చేసి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న కండెన్సర్ వచ్చేసి పేపర్ కండెన్సర్ అండి. ఇది 2.5 MFD అండి. మనకు ఆయిల్ కండెన్సర్ కంటే ఈ పేపర్ కండెన్సర్ అనేది తక్కువ కెపాసిటీ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండు కండెన్సర్లో మన లోపల ఏమేమి ఉంటాయి అనేది వీటిని అయితే మనం కటింగ్ చేసి అనేది తెలుసుకుందాం. పేపర్కును అలాగే ఆయిల్ కండెన్సర్కి తేడా ఏంటిది అనేది, లోపల ఏ విధంగా ఉంటుంది, దీన్ని ఎలా తయారు చేశారన్నది మనం దీన్ని అయితే కటింగ్ చేసి అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే నేను కట్టర్ మిషన్ తోటి అయితే ఈ రెండు కాయల్స్ అనేది కటింగ్ అయితే చేస్తాను. కటింగ్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను కండెన్సర్ అండి రెండింటిని అయితే కటింగ్ అయితే చేశాను. ఇప్పుడైతే మనం ముందుగా అయితే పేపర్ కండెన్సర్ని అయితే దాన్ని ఓపెన్ చేసి లోపల ఏ విధంగా ఉంటుంది అనేది, దీన్ని ఎలా తయారు చేశారనేది మనం ఒకసారి చూద్దాం. దీని అయితే నేను ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను కటింగ్ చేశాను, కానీ కొద్దిగా స్టాండర్డ్గానైతే ఈ మన మీద ప్లాస్టిక్ అనేది ఉండడం జరిగింది. దాన్ని కటింగ్ తోటి అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను. చూడండి, మనకు లోపల ఓపెన్ చేసినప్పుడు ఈ కండెన్సర్ అనేది అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు చూసినట్టయితే చూసారు కదా ఫ్రెండ్స్, మనకు లోపల అయితే రెండు వైర్లు అయితే వచ్చినాయి. ఒక పేపర్ అనేది రౌండ్గా హోల్ చేసి రౌండ్గా చుట్టూ అయితే లోపల అయితే ఉంది. దాని పైనుండి అయితే ఒక మెత్తటి గమ్ము లాంటిది అయితే దాంట్లో అయితే వేసి పెట్టడం జరిగింది. ఇది చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అవుతుంది. దీన్ని కూడా మనం రిమూవ్ చేద్దాం. రిమూవ్ చేస్తే లోపల ఇంకే విధంగా ఉంటుందని చూద్దాం మనం. దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కండెన్సర్ అనేది మనం ఓపెన్ చేసినప్పుడు అయితే ఈ విధంగా అయితే పేపర్ అయితే బయటకు వస్తుంది. ఒక మనం మీరు చూసుకున్నట్టయితే మన సెల్లులు ఉంటాయి కదా, టార్చ్ లైట్లో వేసే సెల్లులు లేదా, సేమ్ అదే విధంగా అయితే ఈ కండెన్సర్ అనే లోపల పేపర్ తోటి రౌండ్గా హోల్ చేసి అయితే ఉంటుంది, రోల్ చేసి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి. దీనికైతే రెండు వైర్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం లోపలనైతే మనకు ఒక ప్లాస్టిక్ ట్యూబ్ లాంటిది ఉంటుంది. ఆ ట్యూబ్కి అయితే మీరు చూస్తున్న ఈ పేపర్ అనేది రౌండ్గా చుట్టబడి అయితే ఉంటుంది. దీంట్లో ఒక పేపర్ తప్ప ఇంకేం లేదు, మొత్తం ఇలా సిల్వర్ పేపర్ అయితే ఉండింది. నేను బయటకు తీస్తా అంటే మొత్తం పేపర్ అనేది బయటకు అయితే వచ్చింది. ఈ విధంగా అయితే పేపర్ అనేది సిల్వర్ పేపర్ అనేది ఈ యొక్క ఒక లోపటైతే ఒక ప్లాస్టిక్ రౌండ్ అయితే ఉండడం, దానికైతే ఈ పేపర్ అనేది రౌండ్గా చుట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న భాగం వచ్చేసి ఇప్పుడు మీద మీకు వైర్ కనిపిస్తుంది. ఈ వైర్ అనేది పేపర్ అనేది రౌండ్గా చుట్టేటప్పుడు ఇక స్టార్టింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాత్రం ఈ వైర్ అనేది అక్కడ షాల్డరింగ్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కింది వైపు చూసినట్టయితే ఈ మొత్తం పేపర్ అనేది చుట్టగా చుట్టగా లాస్ట్కి అయితే ఒక కొన వస్తుంది కదా, ఆ కొనకైతే ఈ కింది సైడ్ అయితే ఇంకో వైర్ అనేది ఫిట్టింగ్ చేయడం జరిగింది. దీంట్లో అయితే రెండు వైర్లు వస్తుంది. ఒకటి కింద వైపు ఫిట్టింగ్ చేశారు, ఇంకోటి పై వైపు అయితే ఫిట్టింగ్ చేయడం జరిగింది. అంటే పేపర్ స్టార్టింగ్ ఒక వైరు, పేపరు ఎండింగ్లో ఒక వైర్ అనేది పెట్టడం జరిగింది. ఇది ఒక మీరు చూసుకున్నట్టయితే ఒక మినిమం ఒక ట్రాన్స్ఫార్మర్ లెక్క అయితే దీన్ని అయితే చేయడం జరిగిందండి. నేనైతే విప్పి చూసాను, మొత్తం ఈ విధంగా అయితే పేపరే బయటకైతే రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు రెండు కండెన్సర్లు అయితే ఉంటాయి. ఒకటి oil condenser, paper condenser. Oil కండెన్సర్లో కూడా పేపర్ అనేది ఉంటుంది, సేమ్ ఇదే టైప్లో ఉంటాయి కానీ దాంట్లో కూలింగ్ కోసం అయితే ఆయిల్ అనేది వేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను విప్పింది అయితే ఇది పేపర్ కండెన్సర్ అండి. ఈ పేపర్ కండెన్సర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. దీని యొక్క ఎంఎఫ్డి వచ్చేసి కెపాసిటీ వచ్చేసి 2.5 ఎంఎఫ్డి అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా నేను ఎంత తీస్తుంటే అంత పేపర్ అనేది బయటకు అయితే వచ్చింది. ఈ విధంగా నేను బయటకు అయితే తీసి పక్క అయితే పెట్టాను. అదేవిధంగా మనం ఇప్పుడు ఆయిల్ కండెన్సర్ కూడా ఓపెన్ చేసి చూద్దాం, దాని లోపల ఏ విధంగా ఉంటుంది. మనకు ఆయిల్ కండెన్సర్కి వచ్చేసి కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. బయట మార్కెట్లో అయితే దీనికి 45 రూపీస్ నుండి 60 రూపీస్ వరకు అయితే ఉంటుంది. ఇది కూడా 250 ఎంఎఫ్డి అయితే ఉంటుంది. అయితే మనకు పేపర్ కండెన్సర్కు దీనికి తేడా ఏంటిదంటే ఈ ఆయిల్ కండెన్సర్ అనేది ఎక్కువ టైం అనేది మనకు పవర్ అనేది అందిస్తుంది. అంటే కొన్ని సంవత్సరాల వరకు ఇది ఎక్కువగా అయితే లైఫ్ అనేది ఉంటుంది. మన పేపర్ కండెన్సర్కి అయితే అలా అయితే ఉండదండి. పేపర్ కండెన్సర్ అనేది తక్కువ కెపాసిటీ ఉంటుంది. అదేవిధంగా మనకు ఎంఎఫ్డి అనేది సేమ్ ఉంటుంది కానీ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది. మన ఫ్యాన్ అనేది కొద్దిగా స్లోగా తిరుగుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ కండెన్సర్ వేసినప్పుడు అయితే ఫ్యాన్ అనేది ఎక్కువ తిరుగుతుంది. పేపర్ కండెన్సర్ వేసినప్పుడు ఫ్యాన్ అనేది తక్కువ తిరుగుతుంది. ఇప్పుడు నేను ఆయిల్ కండెన్సర్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా అయితే వైట్ కలర్లో అయితే ఆయిల్ అనేది రావడం జరిగింది. ఒక కెమికల్ లాగా అయితే ఉండండి ఆయిల్ అనేది. ఈ విధంగా అయితే నేను బయటకు తీశాను. మీద అయితే మనకు అల్యూమినియం కోటింగ్ అనేది ఒక గ్లాస్ లాగా అయితే వచ్చింది. దాని లోపల ప్లాస్టిక్, మనం షాక్ కొట్టకుండా అయితే ప్లాస్టిక్ అనేది లోపల ఇచ్చి దాని లోపల కాయలు అనేది రెడీ చేశారు. లోపలైతే పేపర్ తోటి రౌండ్గా అయితే ఒక కాయల్ లాగా ఏర్పడాన్ని చేశారు. దీంట్లో చూసుకున్నట్టయితే ఈ విధంగా ఆయిల్ అయితే లోపల నింపి పెట్టడం జరిగింది. అది మీరు చూస్తున్న వచ్చేసి కాయలు అండి. దాని చుట్టూ ఆయిలే ఉంది. మన ఆయిల్ అయితే చిక్కగా అవుతుంది వైట్ కలర్లో. ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే దీన్ని అనేది నేను ఇది మొత్తం క్లీన్ చేసుకొని ఈ కాయలు అయితే ఏ విధంగా ఉంది, దీన్ని ఏ విధంగా రెడీ చేశారని మొత్తం మీకు విప్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనకు కాయిల్ అనేది ఈ విధంగా ఉంది.
చూసారు కదా, దీని అయితే క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి మళ్ళీ మనం ఒకసారి దాన్ని మొత్తం రిమూవ్ చేసి చూద్దాం. నేను క్లీన్ చేసుకుంటే కాయలు అనేది ఈ విధంగా ఉండి మనకు పేపర్ కండెన్సర్కును దీనికైతే బాగా తేడా ఉందండి. పేపర్ కండెన్సర్ అనేది కొద్దిగా నార్మల్ మెటీరియల్తో రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఆయిల్ కండెన్సర్ చూసినప్పుడైతే ఇదైతే బాగా థిక్గా అయితే ఉండడం జరిగింది. చూసారు కదా, నీట్గా అయితే దీన్ని ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వడం జరిగింది. దీని యొక్క మెటీరియల్ అనేది హెవీగా అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇంత నీట్గా అయితే దాన్ని చేశారు. అందుకనే మనకు ఆయిల్ కండెన్సర్ అనేది ఎక్కువ రోజులు అయితే మన్నికగా ఉంటుంది పేపర్ కండెన్సర్ కంటే. ఇది కూడా సేమ్ అండి, ఆయిల్ పేపర్ కండెన్సర్ లాగానే. ఇది కింది సైడ్ అయితే ఎండింగ్ పాయింట్లో దీన్ని ending point paper ending పాయింట్లో అయితే దీన్ని షాల్డరింగ్ అనేది చేశారు. అదేవిధంగా పైన వైర్ అయితే మనకు స్టార్టింగ్ ఎక్కడైతే పేపర్ అనేది స్టార్ట్ అవుతుందో అక్కడ దీన్ని బైండింగ్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా దీనికైతే అల్యూమినియం కోటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న పేపర్ చుట్టూ అయితే ఒక లేయర్ లాగా అల్యూమినియం కోటింగ్ అయితే వచ్చింది. మనకైతే కండెన్సర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియోని ఎందుకు చేస్తున్నా అంటే మనకు కండెన్సర్ అనేది బయట పక్క ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసండి, లోపల అనేది మనకు ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి నేనైతే ఒక అవగాహన కోసం అయితే ఈ పేపర్ కండెన్సర్, అల్యూమినియం పేపర్ కండెన్సర్ అలాగే ఆయిల్ కండెన్సర్ అనేది ఒకసారి రిమూవ్ చేశాను. మనకి ఈ కండెన్సర్ అనేది ఎక్కువగా ఫ్యాన్లలోనూ అలాగే సింగిల్ పీస్ మోటార్లు ఉంటాయి కదా, ఈ మోటార్లకైతే మనం ఎక్కువగా ఈ కండెన్సర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు కూలర్లు ఉంటాయి కదా, కూలర్లకు కూడా ఈ కండెన్సర్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం. దీన్ని అయితే ఇప్పుడు నేను రిమూవ్ చేస్తున్నాను. దీన్ని రిమూవ్ చేసినప్పుడు కూడా నాకు సేమ్ మనకు పేపర్ కండెన్సర్లో ఏ విధంగా అయితే పేపర్ ఉంటుందో దీనికి కూడా అదే విధంగా పేపర్ అనేది ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు మొత్తానికైతే కండెన్సర్ అయితే ఈ విధంగా అయితే ఉండి దీని లోపల అయితే వేరే ఏం లేదండి. ఆయిల్ కండెన్సర్కు పేపర్ కండెన్సర్కు తేడా ఏంటిదంటే పేపర్ కండెన్సర్లో ఓన్లీ పేపర్ మాత్రమే ఉంటుంది. ఆ పేపర్ కండెన్సర్లో కొద్ది క్వాలిటీ అనేది తక్కువ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ కండెన్సర్లో చూసినట్టయితే ఈ ఆయిల్ కండెన్సర్లో అయితే మెటీరియల్ అనేది హెవీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. దానికి దీనికి తేడా అయితే పేపర్ ఆయిల్ కండెన్సర్ అనేది కొద్దిగా స్టాండర్డ్ అయితే ఉంటుంది పేపర్ కండెన్సర్ కంటే. చూసారు కదా, నేను తీస్తే కూడా ఈ పేపర్ అనేది రావడం లేదు, అంత టైట్గా అయితే చుట్టడం జరిగింది. దీంట్లో పేపర్ క్వాలిటీ కూడా ఎక్కువ హెవీగా అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకు ఆయిల్ అనేది ఈ కండెన్సర్లో ఈ పేపరు చుట్టూ అయితే రౌండ్గా అయితే ఆయిల్ అనేది ఉంటుంది. ఆయిల్ ఎందుకంటే మనకు కండెన్సర్ అనేది హీట్ అవ్వకుండా పేపర్ అనేది పాడవకుండా ఈ ఆయిల్ అనేది ఉంటుంది. ఈ ఆయిల్ అనేది మనకు చిక్కగా వైట్ కలర్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు పేపర్ కండెన్సర్కు ఆయిల్ కండెన్సర్కు తేడా అనేది మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంటుంది.
మనకు ఈ కండెన్సర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మనకు బయట చూసినప్పుడు అయితే మనకు బయట కండెన్సర్ అనేది ఒక కాయలాగా మాత్రమే కనిపిస్తుంది. దాని లోపల ఏమేమి ఉంటాయని తెలుసుకోవాలనే అవగాహన ఎవరికైనా ఉంటుంది. అందుకోసమని ఒక చిన్న ప్రయోగం అయితే చేయడం జరిగింది. ఇప్పుడైతే దీన్ని మొత్తం విప్పైతే ఈ విధంగా అయితే చూసాను. దీంట్లో అయితే మీరు చూసుకున్నట్టయితే ఈ మెటీరియల్ మొత్తం అయితే వెళ్ళడం జరిగింది. మనకు కాయల్స్ అనేది సింపుల్గానైతే ఉంటుందండి. ఈ విధంగా ఇవి మనకు ఇంట్లో ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం, ఫ్యాన్లకు కానీ కూలర్లకు కానీ, అదేవిధంగా 1 HP half HP single piece మోటార్లు ఉంటాయి కదా, ఆ మోటార్లకు అయితే ఈ కాయిల్స్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకుంటారో వాళ్ళకైతే ఈ కాయిల్స్ తోటైతే పని అయితే ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా మోటార్ బిగించేటప్పుడు కానీ ఫ్యాన్ బిగించేటప్పుడు కానీ ఈ కాయిల్స్ అనేవి మనకు కనిపిస్తూనే ఉంటాయి. అందుకోసమని వీటి మీద ఒక అవగాహన కోసం అయితే కొద్దిగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో అయితే వీటిని అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching my video. Thank you very much.